Hi friends, welcome to my channel. ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదండి. ఈ చల్లటి వాతావరణంలో వేడివేడిగా పొంగల్ చేసుకొని అందులో చట్నీ వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది కదా. ఇప్పుడు బియ్యంతో కాకుండా అన్నంతో ఎలా కట్టు పొంగలి సింపుల్గా చేసుకోవాలో ఇప్పుడైతే మీకు చూపించబోతున్నాను. ఈ చల్లటి వాతావరణంలో మనకి వేడివేడిగా కట్టు పొంగలి చట్నీ వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మనము ఒక గ్లాస్ బియ్యానికి తగ్గట్టు అన్నం వండి పెట్టేసుకున్నాం అనుకో, ఆ అన్నంతో దానికి తగ్గట్టు ఒక గ్లాసు పెసరపప్పు అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కడిగి ఉడికించుకోవాలండి. ఫస్ట్ పెసరపప్పు నేనైతే ముందుగా గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఈ లోపల మనము పెసరపప్పు ఉడికే లోపల పల్లీలు అయితే ఫ్రై చేసుకుందాము చట్నీకి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. మనం ఆల్రెడీ అన్నం వండేసాము, ఇంకా వేడివేడిగా తినాలి అనిపించింది, అన్నం తినబుద్ధి కాదు. అలాంటప్పుడు మనము ఈ సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే పల్లీలు వేగిపోయాయి, పచ్చిమిర్చి అయితే వేగిస్తూ ఉన్నాను. ఇవి కూడా ఫ్రై అయిపోతే పక్కన తీసి పెట్టేశాను. ఈ లోపల పక్కన కూడా పెసరపప్పు అయితే ఉడుకుతుంది. చాలా తొందరగా ఉడికిపోతుంది కదా పెసరపప్పు. ఈ లోపల అయితే మనము చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే పోపులోకి కావాల్సినవి అయితే తీసుకున్నాను. హాఫ్ ఆనియను, 2 పచ్చిమిర్చి, జీలకర్ర, మిరియాలు, అలాగే పచ్చెనపప్పు, ఒక చిన్న అల్లం ముక్క సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు కూడా తీసి పక్కన అయితే పెట్టుకున్నాను. పోపుకి రెడీ చేసి పక్కన పెట్టాను. ఈ లోపల అయితే పెసరపప్పు కొంచెం 50 వరకు అయితే ఉడికిపోయింది. ఈ లోపల అయితే వేగించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి కూడా చల్లారిపోయాయి. చట్నీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. దీంట్లో పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం సాల్టు, జీలకర్ర కొంచెం, వెల్లుల్లి 4 వేసి మిక్సీ అయితే పట్టేసాను. ఇంకా పోపు పెట్టేసుకుంటే చట్నీ కూడా రెడీ అయిపోతుంది. పోపు కూడా పెట్టేసానండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పు అయితే ఉడికిపోయిందండి. పప్పుకు తగ్గట్టు బియ్యం అన్నం అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ అన్నాన్ని అయితే ఇప్పుడు ఉడికిన పప్పులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. పప్పు అంతా కింద ఉంటుంది కదా, బాగా మిక్సింగ్ చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఒక 10 మినిట్స్ వరకు అయితే ఆ రెండు మిక్సింగ్ అయిపోయే వరకు అయితే ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు. ఇంకా ఉడికించుకున్న తర్వాత ఇలాగైతే వచ్చింది. దీంట్లోకి అయితే పోపు పెట్టేసుకోవాలండి. పోపు పెట్టుకుంటే చాలా ఇంకా పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఉడికిపోయింది కదా, దీంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను.
ఇంకా సాల్ట్ బాగా మిక్సింగ్ అయ్యేంత వరకు అయితే బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు పోపుకైతే నేను ఇక్కడ నెయ్యి యూజ్ చేస్తున్నాను. కట్టు పొంగల్లోకి నెయ్యి బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. మనం ముందుగా పోపు కోసం అయితే పక్కన తీసి పెట్టుకున్నాం కదా, అన్నీ రెడీ చేసి పెట్టుకో. ఫస్ట్ అయితే పచ్చెనగపప్పు అయితే యాడ్ చేశాను. కొంచెం ఫ్రై అయ్యాక మిగిలినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, అల్లము అన్నీ అయితే దాంట్లో యాడ్ చేసుకున్నాను. అన్నీ వేసేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు పసుపు అయితే యాడ్ చేశానండి. ఇంకా పసుపు యాడ్ చేసి కొంచెం కలుపుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై అయిపోయే పప్పులు ఇంకా ఉల్లిపాయ మొత్తం అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఈ మిశ్రమాన్ని అయితే మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా పప్పు అన్నము, దాంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అయితే మనకి ఎంతో టేస్టీ అయిన కట్టు పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఈ చల్లటి వాతావరణం అయితే ఈ కట్టు పొంగలి చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇక తప్పకుండా అయితే ట్రై చేయండి. రోజు అన్నం తినడం ఇష్టం లేని వాళ్ళు ఇంకా అన్నంతోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక 20 మినిట్స్లో అయితే అయిపోతుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఎన్నో వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. మంచి మంచి వీడియోలు అయితే చేస్తానండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.